నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా పెద్ద, ఒక చారిత్రాత్మక వాణిజ్య ఒప్పందం గురించి మాట్లాడుకోబోతున్నాం. దీన్ని ఏకంగా మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని పిలుస్తున్నారు. అసలు దీనికి ఆ పేరెందుకొచ్చింది, దీని ప్రాముఖ్యత ఏంటి అనే విషయాల్ని ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ మాట అన్నది మరెవ్వరో కాదు, మన భారత వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్. ఆయన మాటలే ఈ ఒప్పందంపై ఎంత భారీ అంచనాలున్నాయో మనకు స్పష్టం చేస్తున్నాయి. ఇంతకీ ఎందుకంత ప్రాధాన్యత ఇస్తున్నారు, దాని వెనక ఉన్న వ్యూహాత్మక కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. అసలు ప్రశ్న ఇదే కదా, కేవలం ఒక వాణిజ్య ఒప్పందానికి ఇంత హైప్ ఎందుకు? దీని వెనకున్న కారణాల్ని ఒక్కొక్కటిగా చూస్తేగాని ఇది ఎందుకంత ప్రత్యేకమైనదో మనకు పూర్తిగా అర్థం కాదు. ముందుగా దీని పరిమాణం, దీని సైజ్ చూద్దాం. ఈ ఒప్పందం ఎవరెవరిని కలుపుతుందో తెలుసా? మన భారతదేశ జనాభా నూట నలభై కోట్లు, యూరోపియన్ యూనియన్ జనాభా మరో నలభై ఐదు కోట్లు. అంటే దాదాపు రెండు వందల కోట్ల మంది ప్రజల జీవితాలను ఇది ప్రభావితం చేయగలదు. ఎంత పెద్ద ఒప్పందమో ఒక్కసారి ఊహించుకోండి. ఇది కేవలం జనాభా లెక్క కాదు. మనమిక్కడ మాట్లాడుకునేది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం, అంటే త్రీ పాయింట్ సెవెన్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ అయిన మన భారతదేశం, దానితో పాటు ప్రపంచంలోనే అతిపెద్ద సింగిల్ మార్కెట్ అయిన యూరోపియన్ యూనియన్. ఈ రెండు ఆర్థిక దిగ్గజాల కలయిక. అయితే ఇక్కడో ఆసక్తికరమైన విషయముంది. ఇది మనమనుకుంటున్నట్టుగా ఒక సింగిల్ డీల్ కాదు. నిజానికి ఒకేసారి మూడు వేర్వేరు సంక్లిష్టమైన ఒప్పందాలపై చర్చలు జరుగుతున్నాయి. ఒకటి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్, రెండోది ఇన్వెస్ట్మెంట్ ప్రొటెక్షన్ కోసం, మూడోది మన డార్జిలింగ్ టీ, బాస్మతి రైస్ లాంటి భౌగోళిక గుర్తింపుల కోసం. అందుకే ఇది మరింత సంక్లిష్టంగా మారింది. ఈ ఒప్పందం ఏమీ రాత్రికి రాత్రే పుట్టుకురాలేదు. దీని వెనుక దశాబ్దాల ప్రయాణం, కొన్ని విఫలమైన ప్రయత్నాలు కూడా ఉన్నాయి. ఆ చరిత్రలోంచి నేర్చుకున్న పాఠాలే ఈనాటి చర్చలకు పునాది వేశాయి. ఈ టైంలైన్ చూడండి. రెండు వేల ఏడులో చర్చలు మొదలయ్యాయి, కానీ రెండు వేల పదమూడు నాటికే ఆగిపోయాయి. ఎందుకంటే ఇరుపక్షాల మధ్య ప్రయోజనాలు సరిగ్గా కుదరలేదు. ఆ తర్వాత దాదాపు తొమ్మిదేళ్లపాటు ఒక రకమైన వ్యూహాత్మక విరామం అన్నమాట. కానీ మారుతున్న ప్రపంచ రాజకీయాల వల్ల రెండు వేల ఇరవై రెండులో మళ్లీ రెండు పక్షాలు చర్చల బల్ల దగ్గరికొచ్చాయి. ఏ పెద్ద ఒప్పందంలోనైనా కొన్ని ఇచ్చిపుచ్చుకోవడాలుంటాయి, బేరసారాలు తప్పవు. మరి ఈ చర్చల మధ్యలో ఉన్న ఆ అసలు సంఘర్షణ ఏంటి? ఇరుపక్షాల ఆర్థిక ప్రయోజనాల మధ్యలో ఉన్న ఆ వైరుధ్యమేంటో ఇప్పుడు చూద్దాం. చాలా సింపుల్గా చెప్పాలంటే యూరోపియన్ యూనియన్కు ఏం కావాలో తెలుసా? వాళ్ళ కార్లు, వైన్లు, స్పిరిట్స్పై మన దేశంలో దిగుమతి పన్నులు బాగా తగ్గాలి. మరి మనకేం కావాలి? మన IT నిపుణులు, మన ఇంజనీర్లు, ఇతర స్కిల్డ్ ప్రొఫెషనల్సు యూరోప్లో పనిచేయడానికి వీసాలు చాలా తేలిగ్గా రావాలి. చూసారా? ఒకరికేమో వస్తువులు, మరొకరికేమో సేవలు. ఇక్కడే అసలు బేరం నడుస్తోంది. ఈ బార్ చార్ట్ మనకొక విషయం చాలా క్లియర్గా చూపిస్తోంది. మన దేశంలో దిగుమతి సుంకాలు అంటే టారిఫ్లు సగటున ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ శాతం ఉన్నాయి. అదే యూరోపియన్ యూనియన్లో కేవలం ఫోర్ పాయింట్ వన్ శాతం.
అంటే ఈ డీల్ ఓకే అయితే మనం తగ్గించాల్సింది చాలా ఉంది. అందుకే ఇది రాజకీయంగా కూడా చాలా సున్నితమైన విషయం. అయితే ఈ డీల్ కేవలం పన్నుల గురించే కాదు. ఇది ఇరవై ఒకటవ శతాబ్దపు డీల్. అంటే పర్యావరణం, డేటా భద్రత, పెట్టుబడులు ఇలాంటి కొత్త సవాళ్లు కూడా ఇందులో భాగమే. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకు ఈ సీబీఏఎంనే తీసుకోండి. వినడానికి కొంచెం టెక్నికల్గా ఉన్నా సింపుల్గా చెప్పాలంటే ఇదొక గ్రీన్ ట్యాక్స్. యూరోప్ మన నుంచి స్టీల్, అల్యూమినియం లాంటివి దిగుమతి చేసుకుంటే వాటిపై కార్బన్ ట్యాక్స్ వేస్తుంది. దీనివల్ల మన ఎగుమతుల ధర ఏకంగా ఇరవై నుంచి ముప్పై ఐదు శాతం పెరిగిపోవచ్చు. అందుకే దీన్ని మనం ఒక గ్రీన్ ప్రొటెక్షనిజం, అంటే పర్యావరణం పేరు చెప్పి మన వ్యాపారాన్ని అడ్డుకునే ప్రయత్నంగా చూస్తున్నాం. ఇక రెండోది ఈ డేటా అడెక్వసీ స్టేటస్. మన IT ఇండస్ట్రీకి ఇది ప్రాణం లాంటిది. ఈ హోదా వస్తే యూరోపియన్ కంపెనీల డేటాను మనం ఇక్కడ ఇండియాలో చాలా సులభంగా ప్రాసెస్ చేయొచ్చు. కానీ యూరప్ వాళ్ల ప్రైవసీ రూల్స్ చాలా స్ట్రిక్ట్. అందుకే ఈ హోదా ఇవ్వడానికి వెనకాడుతున్నారు. ఇది డిజిటల్ సార్వభౌమత్వంపై జరుగుతున్న ఒక పెద్ద పోరాటం లాంటిది. ఇంకోవైపు పెట్టుబడుల పరిరక్షణ ఒప్పందం విషయంలో కూడా ఒక లీగల్ ఫైట్ నడుస్తోంది. దీనివల్ల మన దేశానికి రావాల్సిన వంద బిలియన్ యూరోల విలువైన పెట్టుబడులు ఆగిపోయాయంటే నమ్మగలరా? చిన్న విషయం కాదు కదా ఇది. సరే, ఇన్ని సమస్యలు, ఇన్ని అడ్డంకులున్నా ఈ డీల్ ఎందుకు ముందుకు వెళ్తోంది? దీని వెనక ఉన్న అసలు డ్రైవింగ్ ఫోర్సేంటి? అది వాణిజ్యం కాదు. దాని వెనక ఉన్న అసలు కారణం భూరాజకీయాలు. ఇక్కడే ఉంది అసలు విషయం. ప్రపంచమంతా ఇప్పుడు చైనా ప్లస్ వన్ అనే స్ట్రాటజీ గురించి మాట్లాడుతోంది. అంటే చైనా మీద మాత్రమే ఆధారపడకుండా ఇంకో దేశాన్ని కూడా తయారీ కేంద్రంగా చూడటం. ఆ ఇంకో దేశం భారతదేశం కావాలనేది మన ప్లాన్. ఈయూకి కూడా ఇదే కావాలి. వాళ్ల సప్లై చైన్స్ని చైనా నుంచి డీరిస్క్ చేసుకోవాలి. అందుకే ఇన్ని ఆర్థిక విభేదాలున్నా ఈ జియోపాలిటికల్ అవసరం ఇరు పక్షాలను కలిపి ఉంచుతోంది. ఈ టేబుల్ చూస్తే మనకు మొత్తం కథ ఒక్కసారిగా అర్థమైపోతోంది. రెండు వందల కోట్ల మంది market, digital trade, green trade లాంటి కొత్త రూల్స్, అన్నింటికన్నా ముఖ్యంగా చైనాకి ఒక బలమైన ప్రత్యామ్నాయం. ఇన్ని అంశాలున్నాయి కాబట్టే దీన్ని మామూలు డీల్ అనట్లేదు, మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అనంటున్నారు. చివరిగా ఒక ఆలోచింపజేసే ప్రశ్న. ఇంతటి భారీ ఆకాంక్షలతో ముందుకెళ్తున్న ఈ ఒప్పందం నిజంగానే ప్రపంచ వాణిజ్యానికి ఒక కొత్త దారి చూపిస్తుందా? లేకపోతే ఈ అంచనాల బరువు మోయలేక దీని సంక్లిష్టతలోనే ఇది కూలిపోతుందా? దీని సమాధానం కాలమే చెప్పాలి.